హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంకా నేను ఇప్పుడైతే కొంచెం బయటకు వెళ్దామని రెడీ అయ్యాము. అంటే బయటకంటే పని మీద హుజూర్నగర్ వెళ్తున్నాము. హుజూర్నగర్ తెలుసు కదా చాలామందికి, అంటే లక్కవరం ఉండే వాళ్ళకి, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ హుజూర్నగర్ తెలుసు. అయితే చిన్న పని మీద అయితే వెళ్తున్నాము. పిల్లలు కూడా రెడీ అయ్యారు. ఇంకా మొన్న వెళ్ళినప్పుడు పిల్లల్ని అయితే ఇంటి దగ్గర ఉంచెళ్ళాను మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఈరోజైతే కొంచెం వాతావరణం చల్లబడి ఉంది కదా, ఎండ లేదుగా, సరే మాతో పాటు తీసుకెళ్దాము, ఒకవేళ మళ్ళీ కొంచెం లేట్ అయినా కానీ ఇబ్బంది పడతారు కదా పిల్లలు, అందుకని తీసుకెళ్ళడానికి వాళ్ళని కూడా రెడీ చేశాను. బబ్లు ఇంకా వాళ్ళని కూడా రెడీ చేశాను, రెడీ అయ్యారు. ఇంకా హస్బెండ్ కూడా రెడీ అవుతున్నారు. అయితే చిన్న పని ఉందన్నమాట, ఇంకా మళ్ళీ ఊరైతే వెళ్ళాలి. అదే తాతయ్య చనిపోయారు, కార్యక్రమం అవి చేస్తారు కదా, దినం అంటారు కదా, దినము అట్లా చేస్తారు కదా 11 రోజులకి, ఇంకా అట్లా మళ్ళీ అయితే వెళ్ళాలి. ఇంకా అదండి. ఇంకా అయితే కొన్ని కొన్ని పనులు ఉన్నాయి కదా, అదొకటి నేను మొన్న నా పాత వీడియోలు చూస్తున్న వాళ్ళకి తెలుసు. ఒకవేళ కొత్త వాళ్ళు నా వీడియో చూడకపోతే పాత వీడియోలు ఒకసారి చూడండి. అదే ఆధార్ కార్డు పని మీద మీ సేవాకి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళానని చెప్పాను కదా. అయితే మళ్ళా ఒక 1 వీక్ అయిపోయింది. ఈరోజు అయితే వెళ్తున్నాను. అంటే స్లిప్ ఇచ్చారు కదా, స్లిప్ ఇచ్చారు. ఇంకా స్లిప్ తీసుకెళ్ళి మీ సేవలో చూపిస్తే ఒకవేళ ఆధార్ వచ్చిందంటే డౌన్లోడ్ చేసి ఇస్తారు. ఆధారు కొంచెం చేంజ్ చేశాను అడ్రస్, అలాగే ప్లస్ లింకప్ నెంబర్ కూడా మా నాన్నగారిది ఉంది, నా ఆధారు లింకప్ నెంబరు. ఇంకా మా నాన్న ఆధార్ కార్డు నెంబర్ తీసేసి ప్రజెంట్ నేను వాడే నా ఫోన్ నెంబర్ అయితే లింకప్ చేయించాను. అయితే ఈరోజు వెళ్తున్నాను, ఒకసారి ఇంకా ఆధార్ వచ్చిందేమో అని కనుక్కోవడానికి వెళ్తున్నాము. ఇంకా అలాగే ఒక చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంకా పనులు ఏంటి, ఇంకా ఆ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోలు తప్పకుండా చూడండి. ఇంకా ఇప్పుడే చల్లబడి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. 12:30 అయినా కానీ చల్లబడి ఉంది వాతావరణము. పొద్దునే వెళ్దాం అనుకున్నాము 10:00కల్లా. ఇంకా లేచి ఇంట్లో పనులు చేసుకొని బట్టలు ఉతికి అంట్లు రుద్ది టిఫిన్ చేసి ఇంకా అవన్నీ. అయితే ఈరోజు వచ్చేసి టిఫిన్లోకి 2 వెరైటీస్ చేసాము. ఏంటంటే గోధుమ పిండి ఉంటే పూరి చేసాము, అలాగే ప్లస్ పులిహోర కూడా చేసాము. ఎందుకంటే నైట్ అన్నం మిగిలింది చాలా. ఇంకా సరే నైట్ అన్నం ఉంది కదా పడేయడం ఎందుకు, కొంచెం పులిహోర కలుపుకుంటే బాగుంటుంది, పూరి తినబుద్ధి కాకపోతే పులిహోర అయినా తినొచ్చు అన్నట్లు పులిహోర పూరి రెండు చేసాము. నేనైతే పూరి తిన్నాను, పిల్లలు కూడా పూరి తిన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే పులిహోర వేసుకొని తిన్నారు. ఇంకా అట్లా అనమాట ఈరోజు టిఫిన్ స్పెషల్ అయితే. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అవుతున్నాడు, ఇంకా అవ్వలేదు. ఇంకా నేను ఇప్పుడే కొంచెం జడ వేసుకొని డ్రెస్ అయితే వేసుకున్నాను కొంచెం. ఇంకా ఎండ లేదు కదా, వాతావరణం కూడా భలే చల్లగా ఉంది. అంటే ఇంకా వర్షాలు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఎండలు అయితే తగ్గిపోయాయి, వాతావరణం చూడండి కొంచెం చల్లగానే ఉంది. అందుకనే పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను. పిల్లలు కూడా వస్తారు కదా, ఇంకా మళ్ళీ వాళ్ళు ఒక్కరు ఇబ్బంది, అందుకని. చూడండి పక్షులు అయితే ఎలా వినిపిస్తుందో సౌండ్, భలేగా ఉంటాయి కదా పక్షులు అయితే, పక్షులు న్యాచురల్ సౌండ్. ఇంక అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంక ఇదే అమ్మ వాళ్ళ ఊరైతే. ఇంకా వాళ్ళ తాతయ్య కార్యక్రమం వచ్చేసి 2వ తారీఖు వచ్చిందండి. 2వ తారీఖు అంటే సోమవారం వచ్చింది. ఇంకా అదైతే చూస్తాను, అవి చూసి మళ్ళీ లక్కవరం వస్తాను. ఇంకా లక్కవరంలో కొన్ని పనులు ఉన్నాయి, అవి చూసుకొని విజయవాడ అయితే బయలుదేరుతాము. చూశారు కదా అమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మ వాళ్ళ ఊరు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. అంటే ఇంకా పాత కదా, నేను పుట్టినప్పుడు కట్టారు. ఇంకా మా తమ్ముడు పెళ్ళి అయితే, ఇంకా పెళ్ళయ్యే టైంకి, ఇంకా మా తమ్ముడు పెళ్ళి చేసుకున్న ఆ టైంకి ఇంకా ఇల్లు అంతా మళ్ళీ రిపేర్ చేస్తారు. చాలా రిపేర్ అయితే ఉంది. ఎందుకంటే నా చిన్నప్పుడు కట్టారు కదా, దగ్గర దగ్గర 20-25 ఇయర్స్ అయితే అవుతుంది. అందుకని ఇంకా చాలా రిపేర్ అయితే ఉంది. ఇంక మా తమ్ముడు పెళ్ళి చేసుకుంటా అన్నప్పుడు ప్రజెంట్ అయితే చదువుకుంటున్నాడు కదా, చదువుకోవాలి, ఇంకా జాబ్ రావాలి. ఇంకా ఇల్లు మొత్తం కొంచెం పెళ్ళి టైంకి రిపేర్ చేస్తారు. అప్పుడు రిపేర్ చేస్తే ఇల్లు అయితే నీట్గా ఉంటుంది.
జామకాయలు అయితే ఉన్నాయి. అట్లే కొన్ని కొన్ని అయితే పండు పండుతున్నాయి. ఇంకా రోజుకొకటైతే చూసి తెంచుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends, bye bye, thank you.